ఒక్క చేపనైతే కనబడ్డది.
Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, manu ఇది ఎందుకు పట్టుకున్నాడో తెలుసా? ఎందుకురా?
మేమైతే ఇప్పుడైతే చేపలకైతే వెళ్తున్నాం,
ఓకే ఫ్రెండ్స్, మా పొలం కానైతే ఒక చిన్న బావి ఉంది. ఆ బావిలో మొత్తం నీళ్ళు అయితే ఒడిచాయి. అందులో అయితే చేపలు ఉన్నాయా లేవా అని అయితే తెలియదు. ఇప్పుడైతే మేము చేపలు పట్టడానికి అయితే మొత్తం పాత డ్రెస్సులు అయితే వేసుకొని వెళ్తున్నాం. అందులో కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళు మొత్తం చల్లేసి అయితే చేపలు అయితే పట్టాలి. అందులో మరి చేపలు వెళ్తాయా, పాములు వెళ్తాయా, కప్పలు వెళ్తాయా, ఆడికి వేయడానికనైతే తెలుస్తుంది.
చూసేద్దాం.
ఓకే, మేమైతే ఇప్పుడు ఈ డబ్బా ఉన్న ఇంకొకటి చిన్నది ఇందులో ఇది ఉంది కదా, చిన్న బకెట్ పట్టుకొని అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అందులో కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళని బయట వారబోసి అయితే చేపలు అయితే పడతాము.
ఓకే, ఇప్పుడైతే మేమైతే మా పొలం దగ్గరికి అయితే వెళ్తాము.
నువ్వు పడతావా manu చేపలు? manu చేపలు పడతాడా, బురదలు పడతాడా అని అయితే చూద్దాం. ఇప్పుడైతే మేమైతే అక్కడికి వెళ్ళి అయితే మీకైతే చూపిస్తాం. ఓకే, నువ్వు దొరుకుతాయి అనుకుంటున్నావు manu?
దొరికితే
దొరుకుతాయా చూద్దాం. మన దొరుకుతాయి అంటాను. ఇంతవరకు లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మేమైతే ఇప్పుడు మా పొలం వద్దకైతే వెళ్ళిపోతున్నాం. మేమైతే పాత డ్రెస్సులు వేసుకున్నాం, ఎందుకంటే బురద అక్కడ బురద పడుతుంది కదా, ఎందుకంటే నీళ్ళు చల్లి పట్టాలి కాబట్టి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. Let's go.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా చెరువు. ఇప్పుడైతే మా చెరువు కట్ట మీద అయితే వెళ్తున్నాం. ఇదైతే మొత్తం పొలాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేరుకున్నాము. నాకైతే చాలా ఆనందంగా ఉంది,
ఫ్రెండ్స్, మేమైతే పొలం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడనే అక్కడ మన వెనకాల కనిపిస్తుంది కదా, అదే అక్కడనే ఫిషెస్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్దాం. ఇంకొక విషయం ఏంటంటే, మనకైతే ఫిష్లు పట్టడం అంటే చెప్పు, ఫిష్లు పట్టడం అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
ఇప్పుడు ప్రొద్దున 7 అవుతుంది, మేము 7కి అయితే వచ్చేసాము. వీడికి వచ్చే వరకు అయితే ఇప్పుడు 7 అవుతుంది. మళ్ళీ ఇంకొకటి, మేము ఫిషెస్ పట్టక చాలా రోజులు అవుతుంది, కనీసం ఒక 3 years 4 years అవుతుంది. మనం ఎప్పుడు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు అక్కడ చేపలు పట్టినాం, గుర్తుందా? చిన్నగా ఉన్నప్పుడు గుర్తుంది కదా.
ఒకసారి వావుల్లోకి పోయినప్పుడు నేను పట్టేటందుకు.
అప్పుడు మనం 3 years క్రితం అవన్నీ ఫిషెస్ పెట్టాము. ఇక అప్పటి నుంచి అయితే మేము ఎక్కడికి ఫిషెస్కి వెళ్ళలేక కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇది మాది కాబట్టి ఇందులో నిన్న ఇక్కడికి వస్తే కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఇలా దొరుకుతాయి కావచ్చు అనే ఉద్దేశంతో అయితే ఈరోజు అయితే ఫిషెస్కి వచ్చాము. ఇప్పుడు లేచి వచ్చేసాము. మనకైతే చేపలు పట్టడం అంటే చాలా ఇష్టం కదా. మనం చూసిరా, లోపల చాలా సంతోషం ఉంది, ఏం చేపలు దొరుకుతాయి, ఎలా పట్టాలి అది అని అయితే. ఓకే, ఇప్పుడైతే let's go వెళ్దాము. ఇక్కడనే
చూడండి ఫ్రెండ్స్, మీరైతే రండి, మనమైతే చేపలు ఉన్నాయో లేవో చూసేద్దాం.
ఉన్నట్టున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అటు చేపలు అయితే ఎగురుతున్నాయి, ఊరుతున్నాయి ఫ్రెండ్స్.
చేపలు కాదు పురుగులు.
వాటర్ చూసారా, కొన్ని వాటర్స్ ఉన్నాయి ఇందులో. ఇదే మనకు బావి. మనం అయితే ఇలా వస్తున్నాడు. మనం
డాడీ
ఫిషెస్ దొరికినంటావా?
ఏమోనే.
ఇవే కొన్ని వాటర్, ఈ వాటర్ మొత్తం తీసేసి ఇందులో ఫిషెస్ ఉన్నాయో లేదో చూడాలి. దీని మీదకి ఒక ఇలా కట్టే అంటే చెట్టు కూడా ఉంది ఎండిపోయి. తర్వాత ముళ్ళు, అవన్నీ ముళ్ళు చూడండి ఎన్ని ముళ్ళు ఉన్నాయో, చాలా ముళ్ళు ఉన్నాయి. జాగ్రత్తగా అయితే ఫిషెస్ అయితే పట్టాలి. ఇప్పుడు మేమైతే ఇందులోకే దిగుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, చేపలు అయితే బాగా దొరకాలని దేవుని అయితే మొక్కుకుంటున్నా.
చూడండి, మేము వీడియో సెట్ చేస్తున్నప్పుడు ఒక చేపనైతే ఇలా ఎగిరేసింది.
చిన్న చేపలు అయితే ఎగిరినాయి. ఇందులో నీళ్ళు కూడా ఊరుతాయి. ఇది చిన్న కొన్ని నీళ్ళు ఉన్నాయి కానీ నీళ్ళు అయితే ఊరుతాయి. మనం దేవుని మొక్కేసి ఓకే స్టార్ట్ చేస్తున్నా. కొన్ని నీళ్ళు ఉన్నాయి అనుకున్నాం కానీ నీళ్ళు ఇంకొంచెం బాగానే ఉన్నాయి. ఇవన్నీ చల్లాలంటే కొంచెం కష్టమే. మనం చల్లతుందా? అగ్గు ఒక్క చేపనైతే కనబడ్డది. ఏయ్ అమ్మ చాలా మోసొస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేపలు పట్టక చాలా రోజులు అయింది. నీళ్ళు వారబోయాలంటే మళ్ళీ నీళ్ళు అనేది తినలేస్తుంది. ఎందుకంటే బయట వార పోద్దామంటే ఇక్కడ హైట్ ఉంది కదా, మనం నీళ్ళు ఊరుతున్నాయి. ఉన్నది చేప ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనైతే చేపలు అయితే ఉన్నాయి.
అగ్గు అగ్గు ఇక్కడనే ఉంది ఫిష్. ఇప్పుడే అగ్గు.
ఓ పెద్దది
అరే ఇది అదిరా, ఇది అది.
పండు పట్టిన గీడ పట్టి ఈడు ఉందా? అదే ఈడనే ఉన్నది, ఏం పోలే ఎటు.
అక్కడ పడ్డది పో చేప. ఇగో ఇక్కడ ముందు, ఇగో నువ్వు ఒక చేప అయితే అక్కడ పడ్డది ఫ్రెండ్స్ బయట. ఇగో గిన్నె, ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, దీన్నైతే
ఒక్క ఫస్ట్ అయితే బోని ఒక చేప దొరికింది
మా సైడ్ అయితే పంది వరక అంటారు, ఒక సైడ్ జిలేబీ ఇలా అవుతా అంటారు.
ఫ్రెండ్స్. చెప్పులు అయితే మొత్తం కింద అతికినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా చేపలు అయితే ఉన్నాయి.
ఇప్పుడైతే ఒకసారి వాటర్ అయితే పోస్తున్నాం వీటికి.
చూడండి, వాటర్ పోసుతోనే ప్రాణం వచ్చేసింది. పెద్ద చేప ఒక్కటే చచ్చిపోయింది.
చనిపోలే అది కూడా, దానికన్నా తిరగస్తలేదు. చూడండి ఎలా ఎగురుతున్నాయో.
చనిపోలేదే.
చనిపోయిందా? అది యాక్షన్ చేస్తుంది అది.
అయ్యో,
చూడండి ఫ్రెండ్స్, ఇవి మనకైతే చేపలు దొరికినాయి.
చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకైతే ఒక మామిడి పండు అయితే దొరికేసింది.
ఎంత కమ్మటి వాసన వస్తుందిగా,
చూడండి, చాలా బాగా వాసన అయితే వస్తుంది.
మంచి పండు ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు మనం అయితే ఇంటికి వెళ్ళాక తింటాడు. ఇంకా మేమైతే బ్రష్ చేయలేదు, ప్రొద్దున వచ్చినాం కాబట్టి. ఇంకా ఉన్నాయా అని చూసినా కానీ ఇక్కడ అయితే లేవు ఫ్రెండ్స్. మనకైతే టోటల్గా దొరికిన చేపలు ఇవి. ఎన్ని దొరికినాయి అంటే 1 2 3 4 5 6 7 8 9 చేపలు అయితే దొరికాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఆల్రెడీ సన్లైట్ అయితే చాలా వస్తుంది. మాకైతే 9 ఫిషెస్ అయితే దొరికాయి. మేమైతే ఇక మంచిగా కూర వండుకొని అయితే తింటాము. నాకైతే చాలా ఇష్టం చేపలంటే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.